హాయ్ అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వంటకం ఏంటంటే, ఇది వచ్చేసి మామల నాటి కాలంది ఒక పప్పుచారు అండి. ఇదేంటంటే పప్పు లేకుండా పప్పుచారు చేస్తారనమాట. ఇది వచ్చేసి మా అమ్మ చేస్తుంది.
చింతపండు. చింతపండు.
ఎలా చేస్తారో మీరు కూడా ఒకసారి చూడండి. ముందు ఒక డాకలో బియ్యం వేసి పోసుకోవాలండి. బియ్యం పోసుకొని వాటిని కడిగి ఒక 3 సార్లు వాటి నీటిని ఒక చిన్న కుండలో తీసుకోవాలి. తర్వాత గంజి వారుస్తాం కదండి అన్నం వండిన తర్వాత, ఆ గంజిని కూడా ఇందులో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని దీన్ని 3 రోజులు అలాగే పెట్టేసుకోవాలన్నమాట. 3 రోజుల తర్వాత పై నీళ్లు తీసేసుకోవాలి, ఇలా వస్తాయి. తర్వాత కింద నుండేవి ఇలా చిక్కగా ఉంటాయి అన్నమాట. చిక్కగా ఉన్న దాన్ని మనం యూజ్ చేసుకుంటాం. తర్వాత దీంట్లోకి మనకు కావాల్సిన కూరగాయలని ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, దాకలోకి మనం చిక్కగా ఉన్న నీళ్లు తీసుకున్నాం కదా, వాటిని తీసుకొని అందులో మనం కట్ చేసుకున్న అన్ని కూరగాయల్ని అందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి మనం వచ్చేసి పప్పు కూడా తీసుకోవట్లేదు, అండ్ అలాగే చింతపండు కూడా లేదండి. చింతపండు లేదు, పప్పు లేని ఒక పప్పు చారు.
ఉప్పు.
ఇందులోకి మనం టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత కారం, అలాగే అందులో ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, ఇవన్నీ కొంచెం కొంచెంగా వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వీటిని తీసుకెళ్ళి మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇందులో వేసుకున్న కూరగాయలన్నీ బాగా ఉడికేలాగా మనం మరిగించుకోవాలి. చూడండి, ఇదంతా బాగా మరిగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన మనం పోపు పెట్టేసుకుందాం. పోపులకు మనకు కావాల్సినవన్నీ పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, ఇవన్నీ మనం తీసేసుకొని పోపు వేసుకోవాలి. ఈ పోపు కూడా చక్కగా ఎర్రగా అయిన తర్వాత తీసి ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి. అప్పుడే మనకు ఏ పచ్చివాసన లేకుండా పోపు కూడా చాలా టేస్ట్గా వస్తుందన్నమాట. చూసారు కదండి ఎంత ఎర్రగా వేగిందో. ఇప్పుడు తీసుకొని పప్పులోకి వేసేసుకోవాలి. చూసారు కదండి పప్పు లేకుండా పప్పుచారుని ఎలా రెడీ చేశారో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.